జగన్మోహన్ రెడ్డిది ప్రత్యర్థి పార్టీ అనే కన్నా కక్ష సాధింపు చర్య అనేదంటే బాగుంటుంది. నాడు నేడు, ఎందుకంటే ఒకప్పుడు తెలియని రోజుల్లో ఎవరు ఏం మాట్లాడారో వచ్చేది కాదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడావు, గతం ఏం మాట్లాడావు అనేది నిమిషాల్లో జనాలకి వెళ్ళిపోతుంది. అది మీడియా అలాగా బాగా గట్టిగా పనిచేస్తూ ఉంది. ఒకప్పుడు నువ్వే చెప్పావు అసెంబ్లీలో కూర్చొని, నీకు 23 వచ్చినాయి, ఒక 5 పోతే నీకు ప్రతిపక్ష హోదానే పోద్దని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉండాలంటే ఇన్ని సీట్లు ఉండాలని అతనికి తెలుసు. ఇప్పుడు అవి లేవని కూడా అతనికి తెలుసు, అది రాదని కూడా తెలుసు. అసెంబ్లీకి వెళ్తే ఎక్కడ అవమాన పాలవుతాడో అని చెప్పేసి అతను చేసుకుంటా వస్తున్నాడు. అతనికి తెలియకుండా ఏమీ జరగదు. అసెంబ్లీ సాక్షిగా కుటుంబాలని వ్యక్తిగతంగా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు నీకు అది తప్పెలాగవుతుంది?